Hi guys, welcome to our channel. Bigg Boss Telugu season 8 లో నాలుగో వారం నామినేషన్స్ హాట్ హాట్ గా జరిగి ముగిశాయి. ముఖ్యంగా నాలుగో వారం హౌస్ లో కేవలం 11 మంది హౌస్ మేట్స్ మాత్రమే ఉన్నారు. ఈ 11 మందిలో నిఖిల్ హౌస్ కి చీఫ్ గా ఉన్న నేపథ్యంలో బిగ్ బాస్ చీఫ్ అయిన నిఖిల్ కి ఈ వారం ఇమ్యూనిటీ లభిస్తోంది. అయితే ఎవరు నిఖిల్ ని నామినేట్ చేయకూడదు అని చెప్పాడు. అయితే బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ లో మరొక సూపర్ ట్విస్ట్ కూడా ఇచ్చాడు. అదేంటంటే ప్రతి వారం కూడా ఒక్కొక్కరు ఇద్దరిని నామినేట్ చేసి ఎలిమినేట్ అవ్వడానికి కారణం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇంట్లో ఉండటానికి అర్హులు ఎవరు, ఇంట్లో ఉండపోవడానికి అనర్హులు ఎవరో ఇద్దరిని నామినేట్ చేసి ముఖంపై ఫోమ్ కొట్టాలని చెప్తాడు బిగ్ బాస్. దీంతో హౌస్ మేట్స్ ఒకరిపై ఒకరు రెచ్చిపోయి మరొకరిని పొగడ్తలు కురిపిస్తూ నామినేషన్స్ అయితే ముందుకు తీసుకుపోయారు. ఈసారి నామినేషన్స్ లో ప్రతి ఒక్కరు కూడా తమ బలమైన ఆర్గ్యుమెంట్ తో అందరికీ ఇచ్చి పడేశారని చెప్పొచ్చు. ముఖ్యంగా నాలుగో వారం సోనియాకైతే తడిసి మోపుడెంత పనైంది. ప్రతి ఒక్కరు కూడా సోనియాను నామినేట్ చేయడం తనపై ఉన్న కోపాన్ని మొత్తం నామినేషన్స్ లో తీర్చుకుంటున్నారని చెప్పొచ్చు. ఫైనల్ గా ఈ వారం 7 మంది అయితే నామినేషన్స్ లోకి వచ్చారు. ఆ 7 మంది ఎవరంటే మణికంఠ, పృథ్వీ, ఆదిత్య, నబీల్, సోనియా, ప్రేరణ, నైనిక. అయితే నామినేషన్స్ చివర్లో నిఖిల్కి బిగ్ బాస్ చీఫ్ అయిన కారణంగా ఒక స్పెషల్ పవర్ ఇచ్చాడు. ఆ స్పెషల్ పవర్ తో నిఖిల్ నైనికని నామినేషన్స్ నుంచి సేవ్ చేయడం అయితే జరిగింది. దీంతో మొత్తంగా 6 మంది ఈ నాలుగవ వారం అయితే నామినేషన్స్ లోకి రావడం జరిగింది. నాలుగో వారం ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో వారి పేరుని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని చూస్తూనే ఉండండి. Please subscribe our channel.